జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన చేసిన అతిపెద్ద అవినీతి లేదంటే అతిపెద్ద దోపిడీ సెక్కీ పేరుతో సెక్కీతో ఒప్పందం కుదుర్చుకొని భారీగా దోపిడీ చేసేశారు. అలాగే నిబంధనలు ఉల్లంఘించి అదానీకి అనుమతులు ఇచ్చేశారు. అప్పట్లో దాదాపు ఎంత 1750 కోట్ల రూపాయలు ఎంతో మొత్తం jagan అందులో దోచేసుకున్నారు అనేది. ఇప్పుడు అదే సెక్కీతో ప్రస్తుత ప్రభుత్వం దాదాపు ఏడాదికి 4000 మెగావాట్ల కొనుగోలుకి అనుమతి తీసుకుంది అనేది. అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక బలమైన ఆరోపణ, ఒక మచ్చ వెయ్యాలనుకునే ప్రయత్నం ఇప్పుడు పక్కకెళ్ళిపోయిందా, లేదంటే jagan సచ్చీలుడని ఒప్పుకోవడంలో మొహమాట పడుతున్నారా? అసలు మళ్ళీ సెకీ ఒప్పందం ఇప్పుడు సక్రమం అని చెప్పడం, లేదంటే మొన్నటి వరకు అక్రమం అని చెప్పడం, అసలు ఏంటి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త దారి ఏమన్నా వెతుక్కుందా? అది ఇంకా వర్కౌట్ అవ్వక మళ్ళీ ఇదే దారిలోకి వచ్చిందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా ఇది ఒక రిలీఫ్ అనుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారికి? లేదు అంటే ఇంకా సెకీతో కాకుండా ఇక వేరే మార్గం లేదా రాష్ట్ర ప్రభుత్వానికి అవసరాన్ని దృష్ట్యా మళ్ళీ వాళ్ళతోనే ఒప్పందం కుదుర్చుకుందా రాష్ట్ర ప్రభుత్వం? ఎలా చూడాలి?
వెరీ సింపుల్ లాజిక్ అండి. నిన్నటి పేపర్లు చదవండి, ఈనాడు జ్యోతి, కరెంటు ఛార్జీలు పెంచట్లేదన్నది మాత్రమే రాశారు అక్కడ.
అవును.
అందులోగానేగా ఇది కూడా ఉంది. ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్ ఇచ్చిన ఉత్తర్వుల్లోనే ఇది కూడా ఉంది. ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషను ఏడాదికి ఓకే చేస్తూ కరెంటుకి సంబంధించి అందులో ఇది కూడా ఉంది. వాళ్ళు చదవలేదంటారా? సాక్షి వాళ్ళు లేటుగా చదివారు.
అంతే.
సాక్షి వాళ్ళకి ఇప్పుడు పాపం జర్నలిస్టులు తగ్గిపోయారు, కార్యకర్తలు మిగిలిపోయారు ఎక్కువ మంది.
అది.
ఇప్పుడిప్పుడే ఏమైనా జర్నలిస్టులు ఏమైనా చేర్చుకుంటున్నారు. అందులో ఉన్న నిజమైన జర్నలిస్టులు ఎవరో బయటికి తీస్తే ఇవాళకి వచ్చింది ఆ వార్త.
అది.
ఇది వాస్తవంగా నిన్నటి పేపర్లోనే నిన్ననే రావాలి. మీరు ఇక్కడ ఆంధ్రాలో జరిగేది ఏంటయ్యా అంటే, ముందు బట్ట కాల్చి మీదేసి తుడుచుకోపో, నువ్వే తుడుచుకున్నా సరే నీకు ఆ మచ్చ ఉండాలి.
అంటే దాని మీద ఎక్సర్సైజ్ చేయడం కొంచెం లేట్ అయినట్టుంది.
నాకు ఒక జర్నలిజంలో మా బాస్ ఒక ఆయన చెప్పుకొచ్చినటువంటి మాట, ఒక గొడవలు ఇట్లాగా జర్నలిస్టులను కూడా ఇబ్బంది పెడుతున్నారండి అంటే, గురువు ఒక పాయింట్ గుర్తుపెట్టుకో, రాజకీయం అనేది బురదగుంట. ఈ బురదగుంటలో పందుల్లాగా పడి డొర్లుతుంటారు రాజకీయ నాయకులు. ఈ రాజకీయ నాయకులు అనేటటువంటి బురదగుంటలో ఉన్నటువంటి వాళ్ళ మీద కాసి నీళ్లు పోసి క్లీన్ చేసే బాధ్యత ప్రభుత్వ యంత్రాంగంది.
అవును.
లైక్ మున్సిపాలిటీ అనుకో, అది తుడిచేటప్పుడు అది బయటకు వచ్చేద్ది పంది, లేకపోతే ఆ బురదగుంటలో ఉన్నట్టు దాన్ని సరిచేసే ప్రయత్నంలో వీళ్ళు దెబ్బతింటుంటారు. దాని మాట వీళ్ళేనా, లేకపోతే వీళ్ళు దాని పాలన దాని బారిన పడి ఇబ్బంది పడతారు.
అవును.
నెంబర్ 2. నెంబర్ 3 వచ్చేటప్పటికి ఇదంతా చూస్తా దూరం నుంచి వార్త రాస్తాను, దగ్గరకు కనబడదు, దగ్గరికి వెళ్తావు.
అవును.
ఆ బురద ఎట్టెట్ట ఇదిలిస్తుంది, అది మన మీద పడుతుంది.
అది మనకనుకుంటది.
నువ్వు తుడుచుకుంటావు, తెల్ల ప్యాంటు తెల్ల షర్ట్ వేసుకెళ్తావు నువ్వు.
హ్మ్. హ్మ్.
జర్నలిజం అంటే తెల్ల ప్యాంటు తెల్ల షర్టు నువ్వు వేసుకుంటావు.
హ్మ్.
కానీ ఈ బురదంతా నీ మీద పడిందంతా దులుపుకుంటావు తప్పించి మచ్చలు అట్టగే ఉంటాయి.
అది.
ఇప్పుడు జర్నలిజానికి వచ్చిన మచ్చ అదే అని 20 ఏళ్ల క్రితం చెప్పాడు మా ఒక బాసు.
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో చిన్న మచ్చే ఉండేది జర్నలిజానికి, అప్పుడప్పుడు ఆరంభమవుతున్న మచ్చలు.
అది. అవును. హ్మ్.
ఇప్పుడు అది బురద గుంటలో వాళ్ళతో పడి దొర్లుతున్నది జర్నలిజం కూడా,
హ్మ్.
వాళ్ళకంటే ఎక్కువ దొర్లుతోంది.
హ్మ్.
ఆ బురద గుంటలో పెద్ద పంది కింద ఇది దొర్లుతోంది జర్నలిజం.
అది. హ్మ్. హ్మ్.
దాని పర్యవసానం ఇప్పుడు మనం ఈ మాట ఫస్ట్ ట్రిప్ నేను చెప్పా, సెకీ ఒప్పందం అనేటటువంటిది ఇది అద్భుతమైనటువంటి ఒప్పందం.
హ్మ్. అవును. హ్మ్.
₹2.49 కరెంటు భారతదేశంలో ఎవ్వడు ఇవ్వడు, ఇస్తే తెచ్చేయండి.
అవును. హ్మ్.
వార్తలు రాసిన రామోజీరావు గారు, రాధాకృష్ణ గారు తెచ్చివ్వండి.
హ్మ్.
₹2.45 ఇవ్వండి చంద్రబాబు గారికి కరెంటు, 45 పైసలకి ఇవ్వండి చాలు.
అవును. హ్మ్.
700 మెగావాట్లు ఏంటి, 1500 మెగావాట్లు కొను వాళ్ళ దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్.
ఏమనండి, ఎవడిస్తాడు? సెకి ఎందుకు ఇస్తుంది? అదాని ఎందుకు ఇస్తాడు?
హ్మ్.
అదానీతో సెకి ఒప్పందం చేసుకుంది. ఒక్క అదానీతోనే కాదు, సోలార్ పవర్ ప్లాంట్లు అందరితో ఒప్పందం చేసుకుంది.
అది. హ్మ్.
అసలు ముందు ఈ ఒప్పందం గురించి చాలామందికి తెలియదు.
ఆ!
ఈ ఒప్పందం కాన్సెప్ట్ ఏంటయ్యా అంటే, ఒక్క అదానీనే కాదు, భారతదేశంలో 1992 తర్వాతన ప్రైవేట్ పవర్ ప్రొడక్షన్ని ఎంకరేజ్ చేసాం.
అవును. అందరూ అదాని, అదాని, అదాని. హ్మ్. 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 హ్మ్.
ఒకప్పుడు రోజుల్లో ఏంటి, మనకి నెల రోజులకు వస్తుందా, 2 నెలలు, ఇదే కరెంటు వారంలో పూర్తిగా ఒక 5 గంటల కరెంటు ఉంటే కష్టం. నాకు బాగా గుర్తు, మా చిన్నప్పుడు గుడివాడ, గుంటూరు, విజయవాడ, తెనాలి వీటిట్లో ఉన్నాం కదా, లేదా బంధువుల ఇళ్ళకి మంగళగిరి, కొల్లిపర, అమరావతి, నరసరావుపేట ఇట్లా వెళ్తే ఎక్కడైనా సరే ఓ ఇసనకర్ర ఉండేది, ఇట్టా ఇసురుకుంటా కూర్చోవడమే.
హ్మ్. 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 హ్మ్.
రాత్రి పూట్ల ఒక గంట వస్తే అద్భుతం ఆ రోజుల్లో, ఒక గంట వస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పగటి పూట 4 గంటలు, 5 గంటలు.
హ్మ్.
పట్టణాల్లో అయితే కాస్త ఎక్కువ ఉండేది, పల్లెల కంటే కూడా పట్టణాల్లో కాస్త ఎక్కువ కరెంట్ ఉండేది.
హుహు.
పల్లె ప్రాంతాల్లో అయితే డాబాల మీద పడుకోవడమే.
హ్మ్. అవును.
ఆ డాబాల మీద దోమలు ఫుట్బాల్ ఆడిస్తుంటాయి.
హ్మ్.
దానికోసం కొత్త మోడల్ ఏంటంటే దుప్పటి మీద మొత్తం వేసుకుని కప్పుకుని పడుకోవడం.
హ్మ్.
లేదా ముందు 8ంటికి పడుకునేటప్పుడు 6 గంటల నుంచి పొగ పెట్టేవాళ్ళం అక్కడ.
అవును. హ్మ్.
ఆ పొగ పెట్టాక వెళ్ళి పడుకునేవాళ్ళం 8ంటికి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ ఒక 4-5 గంటలు ఓకే, కాస్త పొగ తీవ్రత తగ్గగానే మళ్ళీ బిగినేది, అని సౌండ్ వస్తూ ఉంటుంది.
అవును. హ్మ్. అవును.
తర్వాత కాలంలో ఆ కాయల చెట్టుకు తిరిగాం.
హుహు. హ్మ్.
అవును. Mosquito coil. హ్మ్.
మస్కిటో కాయల్స్. తర్వాత అదేదో తగలబెట్టేది ఒకటి ఉండేది, అదే చిన్న మిషన్లో, అదొకటి పెట్టుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నీ చూసిన వాళ్ళమే కదా మనం.
హ్మ్. అవును.
ఇదేం 100 తరాలు వెనకాల లేం కదా మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నిటి నుంచి ఇప్పుడు 24 గంటల కరెంటు దగ్గరకు వచ్చాం.
హ్మ్.
కరెంటు వాడకం విపరీతంగా పెరిగిపోయింది. ఈ పెరిగిపోయినటువంటి క్రమంలో ఫస్ట్ ప్రయారిటీ ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే కరెంటు ప్రొడక్ట్ చేసే ప్రైవేట్ కంపెనీలు ప్రోత్సహిస్తాయి ప్రభుత్వాలు.
హ్మ్. హ్మ్.
Second priority government industries. ఇప్పుడు వీటీపీఎస్లో పవర్ని ముందు కొనరు, ఎన్టీపీఎస్ అదే ఆర్టీపీఎస్లో ముందు కొనరు.
హ్మ్. హ్మ్.
అక్కడ ప్రొడక్షన్ చేసే సామర్థ్యం ఉన్నా చివరి ప్రయారిటీ ఇస్తారు వాటికి. ఎందుకు?
హ్మ్.
వాళ్ళకి ఎలాగో జీతం ఇస్తాం మనం ఖచ్చితంగా, వాళ్ళు ఎక్కడికి పోలేరు.
అవును. అవును. హ్మ్.
అది మనకి alternative. First priority private.
హ్మ్.
MOU చేసుకున్నాము అంటే వాడి కరెంటు మనం కొని తీరాలంతే, కొనకపోయినా డబ్బులు కట్టాలి.
అంతే. హ్మ్. ఆహా! ఓకే.
ఇది రూలు.
హ్మ్. హ్మ్.
నువ్వు కొని తీరాలి, కొనకపోయినా డబ్బులు కట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇందులో మొదట్లో సదరు సంస్థలు వచ్చినాయి, పెట్టుబడిదారులు వచ్చారు.
అవును. హ్మ్.
ఇందులో లాభం లేదు. మొట్టమొదట్లో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ట్రస్టుల పేరుతో నడిచాయి, నిజాయితీ కలిగిన వాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్.
తర్వాత అది కాస్త కమర్షియల్ తయారైనాయి.
హ్మ్.
ఇప్పుడు అదే ట్రస్టుల పేరుతో కమర్షియల్ నడుస్తున్నాయి, చూస్తున్నాం కదా.
హ్మ్.
ఆ కమర్షియల్లో రాజకీయ నాయకులు తయారైపోయారు, డబ్బులు వస్తున్నాయి అన్న.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే వీటిట్లో కూడా అంతే. పవర్ ప్రాజెక్టులు మొదట్లో ఒక వ్యాపార సంస్థలు చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత ఏమైపోయింది, బాగా దీంట్లో లాభాలు వస్తాయని కానీ రాజకీయ నాయకులు దూరిపోయారు.
హ్మ్.
ఈ రాజకీయ నాయకులకు మరింత బెనిఫిట్ ఎక్కడ వచ్చింది? వాజ్పేయి గారి టైంలో ఆల్టర్నేటివ్ పవర్ అంటే మామూలుగా ఈ బొగ్గుతో కరెంటు కాకుండా ఈ ప్రత్యామ్నాయ ఇంధన వనరుల నుంచి, అంటే కర్రతో తీసే కరెంటు, గాలితో తీసే కరెంటు, సోలార్తో తీసే కరెంటు, ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేశాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
దానికి 60 నుంచి 80% సబ్సిడీ కేంద్రం ఇచ్చేది. అంటే నువ్వు 10 కోట్ల రూపాయలు పెట్టుకున్నట్టయితే 7 కోట్లు 8 కోట్లు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది.
హ్మ్. అవును.
నీ దగ్గర భూమి ఉంటే చాలు, భూమి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది.
హ్మ్.
డౌన్ పేమెంట్ కోర్టు బ్యాంక్ కూడా ఇస్తాడు లోను.
హ్మ్.
రాజకీయ నాయకులకి ఇది ఓ పెద్ద పండగ అయిపోయింది.
హ్మ్.
అప్పుడే దూరిపోయారు రాజకీయ నాయకులందరూ ఈ పవర్ సెక్టార్లో.
హ్మ్.
అప్పటి నుండి పవర్ సెక్టార్ దోపిడీ పెరిగిపోయింది. మీరు అబ్జర్వ్ చేస్తే రేట్లు అడ్డదిడ్డంగా పెరగడం ప్రారంభమైంది అప్పటి నుంచినే. రాజకీయ నాయకుడు ఎందులో దూరితే అందులో దరిద్రమే. అంతకుముందుకు మన ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్లో 10 రూపాయలు 20 రూపాయలు తీసుకునేవాళ్ళు ఫీజు.
ఆ!
మేము ట్యూషన్ చెప్పాం, మేము కాన్వెంట్లు చేసాం.
అవును.
10 రూపాయలు ఏది ఒకటో తరగతికి రెండో తరగతికి తీసుకున్నది, ఒకటో తరగతికి 5, రెండో తరగతికి 10 రూపాయలు, 10వ తరగతికి 50 రూపాయలు తీసుకునేవాళ్ళం మేము ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ 10వ తరగతి అంటే ఆస్తులు కరిగించుకోవాలని అయిపోతుంది.
అదే. అవును.
ఎందుకని అందులోకి రాజకీయ నాయకుడు దూరాక పిండేస్తాడు వాడు, వాడికి కావాల్సినంత పిండేస్తాడు, వాడి ఖర్చునంతా మన దగ్గరే దోచేస్తాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇందులో దోచేయడం బిగించేశాడు వాడు వచ్చేసి. రాజకీయ నాయకుడు ఇందులో దూరాక ఏం చేశాడు?
హ్మ్.
ఫస్ట్ ఈ కరెంటు ఉత్పత్తి చేసినా చెయ్యకపోయినా అనే షరతు ఉంది కదా డబ్బులు అనేది, దాని ప్రకారం తినడం బిగించేశాడు.
హ్మ్. హ్మ్. అవును.
వాడి ప్రొడక్షన్కి కావాల్సిన మెటీరియల్ ఉండదు ఇక్కడ, కానీ డబ్బులు తినేస్తుంటాడు.
అది. హ్మ్. హ్మ్. హ్మ్.
లగడపాటి మీద కేసు ఏంది, రఘురామకృష్ణరాజు మీద కేసు ఏంది, ఇవన్నీ ఏంటి కేసులు?
అవును. పవర్ ప్లాంట్లు. హ్మ్.
పవర్ ప్లాంట్కి సంబంధించింది అప్పుడు రాధాకృష్ణ గారి మీద వీళ్ళు పెట్టింది, కానీ పవర్ ప్రొడక్షన్ కంటే ఎక్కువ తింటున్నారని.
హ్మ్.
కానీ అది రూలు, నువ్వు ఎంత ఒప్పందం చేసుకున్నావు అంతకి వాళ్ళు తయారు చేయకపోయినా డబ్బులు కట్టాల్సిందే,
హ్మ్. అది. హ్మ్.
ఇది రూల్ ఉంది. అట్లాంటి దశలో రాజకీయ నాయకులు విపరీతంగా తినడం బిగించేశారు.
హ్మ్.
కొత్త మోడల్ ఏమించుకున్నారు వీళ్ళు, ఈ పవర్ ప్లాంట్ ఇప్పుడు కొన్ని కంపెనీలు అయితే మీకు తెలుసో తెలీదో, వాడికి ప్రొడక్షన్ ఉండదు, వాడి కంపెనీ పెట్టడు.
హ్మ్.
ఇప్పుడు మీరు శేఖరు ఒక 5 మెగావాట్ల కరెంటు సోలార్ తయారు చేస్తాడు, ఇంకొక రాము ఓ 4 మెగావాట్ల పవర్ తయారు చేస్తాడు.
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళతో ఒప్పందం చేసుకో,
హ్మ్. హ్మ్.
వాళ్ళందరినీ నువ్వు వెళ్ళి ఆడితో చేసుకో ఆడితో చేసుకో అంటే, వాడెవడయ్యా అంటే ఓ రాజకీయ నాయకుడు పెట్టే ఒక మ్యానిపులేటెడ్ సంస్థ.
హ్మ్. అది. ఆ!
వీడేంటంటే ఇలాగ 5 మెగావాట్లు 6 మెగావాట్లు ఇట్లా చిన్న చిన్న పవర్ ప్రొడక్షన్ ఇవన్నీ సోలార్ కానీ విండ్ కానీ అంటే తక్కువ ఖర్చుతో పెట్టేవాళ్ళు వీళ్ళందరిది కూడా వీడికి అమ్మాలాడు.
హ్మ్. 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 హ్మ్.
వాడికి అసలు కంపెనీ ఉండదు, వాడు జస్ట్ ఒక బ్రోకర్ అనమాట.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరి దగ్గర నుంచి రూపాయిన్నరకి 2 రూపాయలకి తీసుకుని ప్రభుత్వానికి 8 రూపాయలకి 10 రూపాయలకి అమ్ముతాడు.
అది. హ్మ్.
వీడు కూర్చుని తింటాడు, వీడే రాజకీయ నాయకుడు.
హ్మ్. అది. హ్మ్.
ఇది పెద్ద కుంభకోణం ప్రస్తుతం రాష్ట్రంలో ఒకటి జరుగుతున్నది, 2 తెలుగు రాష్ట్రాల్లో ఇది జరుగుతోంది.
హ్మ్. హుహు.
ఇది ఒక ఆస్పెక్ట్ అయితే ఇప్పుడు ఇది ఉంది.
హ్మ్.
ఇలా నాయకులందరూ తినేస్తున్నప్పుడు ఒకడు ఆ పార్టీ వాడు తింటున్నాడని ఈడికి కోపం వచ్చింది, ఈ పార్టీ వాడు తింటున్నాడని ఆడికి కోపం వచ్చింది.
హ్మ్.
దీంతో మన ప్రాంతీయ పార్టీలేంది, జాతీయ సంస్థలు వచ్చి దూరినాయి ఇందులో.
హ్మ్. అంటే సెకీతో కూడా ఆ ప్రమాదం ఉందా?
జాతీయ సంస్థలు వచ్చి దూరడం బిగించేసినాయి. అప్పుడు ఇవన్నీ ఏమైపోయినాయి, చివరికి విదేశీ పెట్టుబడులకు పెద్ద కష్టమైపోయింది.
అది. హ్మ్.
ఎందుకంటే విదేశీయుడు వచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టాలంటే ఈ దొంగలతో ఎట్ట నడుస్తుంది వాళ్ళకి?
హ్మ్. అది. అవును.
ప్లస్ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ భారాలు పడేటప్పటికి వాళ్ళ బిల్లులు చెల్లించట్లా, ఏది వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కట్టాలి కదా, కట్టట్లా.
హ్మ్. అవును. హ్మ్.
దాంతో ఆ కంపెనీలు క్లోజ్ అయ్యే పరిస్థితి. వాళ్ళందరూ కేంద్రం దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు, ఏందయ్యా మేము కంపెనీ పెట్టాం అక్కడ, రాజకీయ నాయకుడు ప్రెషర్ ఏంటి, ఈ గోలంతా ఏంటి అని అడిగారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కేంద్రం దీని మొత్తాన్ని స్ట్రీమ్ లైన్ చేసి ఒక కొత్త సిస్టమ్ పెట్టుకొచ్చింది. ఈ ఆల్టర్నేటివ్ పవర్ ప్రాజెక్ట్స్ అన్నీ ఎవడు ఎవడు పెడతాడో వాళ్ళందరూ పెట్టండి, సెకీ దగ్గరికి పోండి, సెకీ ఫాలోఅప్ చేస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అది.
అడ్డదిడ్డమైన రేట్లు సెకీ ఒప్పుకోదు.
హ్మ్. అవును.
మినిమం రేటు మీదన ఒక 20 పైసలు 30 పైసలు లాభం.
ఈ 20-30 పైసల లాభానికి ఒప్పుకున్న కంపెనీలే రెడీ.
హ్మ్.
అదానీ వాడికి యూనిట్కి 20 పైసలు 30 పైసల లాభంలో వాడు దేశవ్యాప్తంగా 1,00,000 మెగావాట్లు ఉత్పత్తి చేస్తే ఎన్ని వేల కోట్లు వస్తుంది, వాడికి ఎన్ని వందల కోట్లు వస్తాయి.
హ్మ్.
కాబట్టి ఆడు 20-30 పైసల లాభం చాలు.
అవును. హ్మ్.
మీకు హోల్సేలరు, డీలరు, రిటైలరు ఉంటాడండి. డీలర్ దగ్గరికి మనం వెళ్తే 10 రూపాయలకు వస్తుంది, హోల్సేలర్ దగ్గరికి వెళ్తే 15 రూపాయలు వస్తాయి, రిటైలర్ దగ్గరికి వెళ్తే 20 రూపాయలకు కొంటాం.
హ్మ్. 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 అవును.
ఈ ఫస్ట్ వాడి దగ్గరే కొంటే ఏమైపోతుంది? ఇప్పుడు ఎక్కడ ఎందుకు మీకు అమెజాన్కి మామూలు షాప్కి ఏంటి తేడా?
హ్మ్. అవును.
అందరూ అమెజాన్ ఎందుకు కొంటున్నారు?
హ్మ్.
20 నుంచి 30% తేడా ఉంటుంది.
అవును. అది. అవును.
ఇది అదే కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. సెకీ అనేటటువంటిది నేరుగా వాడి దగ్గర నుంచి కొంటది, డైరెక్ట్గా గ్రిడ్కి ఇచ్చేస్తుంది.
హ్మ్. అవును. ఇంక మధ్యలో ఎవరు ఉండరు.
నీకు 2 రూపాయల 49 పైసలకి ఇస్తానంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఎంత దొంగ కథలు రాశారు, ఎన్ని పుంకాను పుంకాను కథనాలు రాశారు, ఏమని రాశారు అందులో?
అదే కదా! అదే కదా! హ్మ్. హ్మ్.
తినేస్తున్నారు, 1,00,000 కోట్ల నష్టం, 3 లక్షల కోట్ల నష్టం, అక్కడెక్కడో 2 రూపాయల 40 పైసలకి ఇచ్చాడు, ఇంకో చోట 2 రూపాయల 35 పైసలకి ఇచ్చాడు.
అంటే మళ్ళీ ప్రతిదానికి మధ్యలో అదానీని లాగారు కదా!
అదానీ దొంగ, అప్పట్లో అదానీ దొంగ, అంబానీ దొంగ, అదానీ దొంగ, అంబానీ దొంగ, ఆడి పేరేంటి జిందాల్ దొంగ, అందరూ దొంగలే.
హ్మ్. ఆ! అదానికి దోచిపెట్టేశారు. హ్మ్. హ్మ్. జిందాల్. హ్మ్.
మన రాష్ట్రానికి వస్తే పారిశ్రామికవేత్త అనేవాడు దొంగ, jagan టైంలో వస్తే
అదే jagan ఎవరు తీసుకొచ్చినా దొంగలే.
దొంగలే. అదే ఇప్పుడు వాళ్ళందరూ సత్పురుషులు అయిపోతారు.
హ్మ్. అదే కదా!
బేసిక్గా అదానీ అనేవాడు సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నాడు, సెకీ అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది.
హ్మ్.
2 రూపాయల 49 పైసల కంటే ఎవడన్నా తక్కువకి ఇస్తానంటే కొంటది రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజునే.
అవును. హ్మ్.
మనం ఎప్పుడైనా కుంభకోణం అంటే ఏమనాలి?
అంతకుమించి తక్కువకి ఎవరివ్వరు.
2 రూపాయల 20 పైసలకు ఒకటి ఇస్తానంటే వద్దని 2 రూపాయల 49 పైసలకు కొన్నారు అనాలి.
హ్మ్. హ్మ్. అది. అవును.
కానీ ఏమన్నారు వీళ్ళు?
హ్మ్.
ఏదో రాష్ట్రంలో 2 రూపాయల 35 పైసలకి ఇస్తున్నాడు, గుజరాత్లోనో రాజస్థాన్లోనో, వాడి దగ్గర 49 పైసలు పెట్టుకుంటామంటే కుంభకోణం అంటారు.
అవును. అంతే కదా!
రాజస్థాన్ ప్రొడక్షన్ పక్కన ఉంటుంది ఆడికి, ఇక్కడ ప్రొడక్షన్ లాంగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదేగా. హ్మ్.
ఏ రాష్ట్రం లెక్క ఆ రాష్ట్రమే కదా.
హ్మ్. అవును.
ఆ లెక్కనైతే మన దగ్గర 8 రూపాయలకు కూడా కొన్నాం, 4.5 రూపాయలకు కూడా బోల్డు ఒప్పందాలు చంద్రబాబు గారి టైంలో జరిగాయి, 4 రూపాయలు 90 పైసలకు కూడా.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
మరి అప్పుడు అది కుంభకోణం అందామా? అంటలేదు కదా, భవిష్యత్ అవసరాల కోసం తీసుకున్నాం అంటున్నాం కదా.
అదే కదా! హ్మ్. హ్మ్.
మనకి ఏది కావాలంటే దాన్ని పొగుడుతాం, అద్భుతం అంటాం. ఏది వద్దనుకుంటే దాని గురించి దొంగ కథనాలు రాస్తాం.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ఆ దొంగ కథనాల యొక్క ఇది బయటపడితే ఇంతకాలం పాటు బుర్రచల్లి దాదాపు ఏడాదిన్నర నుంచి అడ్డదిడ్డమైన బుర్రచల్లినోళ్ళు ఇవాళేమో అసలు ఆ వార్తే రాయలా.
హ్మ్. అదే కదా! హ్మ్. ఇప్పుడు సైలెంట్‌గున్నారు. లేదు. అదే కదా! హ్మ్.
రేపో మాపో మళ్ళీ కథలు అల్లుతారు,
దీని మీద. హ్మ్. అసలేం జరు
అదాని విషయంలో చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు అని.
హ్మ్.
వెంటనే వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళందరూ ఏం చేస్తున్నారని రాస్తారు మళ్ళీ.
హ్మ్. అది. అవును. హ్మ్.
అట్లా జరుగుతుంది రాబోయే రోజులు మళ్ళీ.
మొత్తం మీద నిజం చెప్పులేసి రావడానికి ఇంత టైం పట్టింది.
అంతే.
అది.
రైట్, చూద్దాం. మొత్తానికి సెకీతో ఒప్పందం ఒక రకంగా సక్రమమైన తేలిపోయింది. అలాగే అవసరం కూడా. ఇప్పుడు మనం 4000 మెగావాట్ల విద్యుత్తు నిజంగా 2 రూపాయల 49 పైసలకి కొనాలంటే ఇంకా వేరే ఎవరు ఇచ్చి వాళ్ళు లేనప్పుడు మొన్నటి వరకు jagan మీద ఎందుకు ఆరోపణలు చేశారు, ఎందుకు ఆ నిందలేశారు, ఎందుకు మళ్ళీ మధ్యలో అదానీని లాగారు, ఇవన్నీ ఇంకా రేపొద్దున్న ఎలాంటి సమాధానం చెప్తుంది ప్రజలకి టీడీపీ లేదంటే వాళ్ళ అనేది ఇంకా వేచి చూడాలి.